Hi hello friends, welcome back to my channel. మామిడి తాండ్ర ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలి. మామిడి తాండ్రకు కావలసిన పదార్థాలు: ముందుగా రెండు మామిడికాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ముక్కలని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మనం మిక్సీ చేసుకున్న మనం మిక్సీ చేసుకున్న పేస్టును కడాయిలో వేసి ఉండలు లేపు ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. మూడు ఇలాచీ వేసుకొని కొంచెం షుగర్ వేసి అందులో పౌడర్ ఇలాచీ పౌడర్ దంచుకోవాలి. మనం దంచి పెట్టుకున్న ఇలాచీ ఇలాచీని ఇందులో వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. మనకు సరిపడినంత చక్కెర తీసుకోవాలి. చక్కెర తీసుకొని కలుపుతూ ఉండాలి. చక్కెర కరిగేదాకా కలుపుతూ ఉండాలి. పంచదార పంచదార కరిగేదాకా కలుపుతూ ఉండాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేటు తీసుకొని కొంచెం నెయ్యి నెయ్యి పోసుకొని ప్లేటుకు మొత్తం కలుపుతూ ఉండాలి.
ప్లేటుకు నెయ్యి రాసాక ప్లేట్లోకి మామిడి మామిడి రసాన్ని వేసుకొని ప్లేటు మొత్తం సమాంతరంగా అటు ఇటు కలుపు ప్లేట్లో మొత్తం వేసుకొని రెండు రోజులు ఎండలో ఎండబెట్టిన తర్వాత మామిడి తాండ్ర రెడీ అవుతుంది. రెండు రోజులు ఎండలో ఉంచాక ఇలా అవుతుంది మనకు. ఇలా అయిన తర్వాత మనకు నచ్చినట్టుగా చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని తినాలి.